అండి, నేను సుధారాణి. ఈరోజు రొయ్యల కూర తయారు చేసే విధానం చేసి చూపిస్తాను, చూడండి. ఇవి కిలో రొయ్యల పప్పు అనమాట. వీటిని ఇప్పటికే 2 సార్లు కడిగాను. తర్వాత నెక్స్ట్ నీసు వాసన రాకుండా ఉండాలంటే తర్వాత మూడోసారి కడుగుతున్నాను దీన్ని. ఒక స్పూన్ ఉప్పు, అలాగే నిమ్మ చెక్కలు 2, ఇలా నిమ్మ బద్ద పిండుకోవాలి, నీసు వాసన రాకుండా ఉంటుంది. రొయ్యలు బాగా నీసు వాసన వస్తాయి. ఏమైనా సరే చేపలు కానీ ఈ సీ ఫుడ్ని బాగా కడుక్కోవాలన్నమాట, లేకపోతే నీసు వాసన వస్తాయి, తినలేము. ఒక నిమ్మకాయ అంతా పిండుతున్నాను. తర్వాత ఒక స్పూన్ పసుపు, అలాగే కొంచెం పెరుగు, ఇంకా బాగా కలుపుకొని కడుక్కోవాలి. ఇంకొక 2 సార్లు కడుక్కుంటే బాగుంటుంది అన్నమాట. వీటిని మార్కెట్లోనే ఈ బ్లాక్ అంతా పైన ఉంటుంది కదా ఒకటి మేత, అదంతా నీట్గా తీపించుకొచ్చాడు, నీట్గా ఉన్నాయన్నమాట. ఇలా బాగా కలిపి వాటర్ పోసి కడుక్కోవాలి 2 సార్లు. నేను ఒక చేత్తో కాబట్టి సరిగ్గా చూపించడం కుదరలేదు, మళ్ళీ ఇంకోసారి కడుక్కోవాలి. 4 సార్లు కడిగాము నీట్గా. తర్వాత దీనిలో ఆవించి పెట్టుకోవాలి. ఒక చిన్న స్పూన్తో ఒక స్పూన్ పసుపు, మొత్తం కూరకి ఇది ఉప్పు సరిపోతుంది. దీనిలో ఆపేస్తున్నాను అన్నమాట. ఆపేసి ఆపు కూర చేసేటప్పుడు వేస్తాను ఇది. తర్వాత 2 స్పూన్లు నూనె. దీన్ని బాగా అటు ఇటు పైకి కిందకి ఇట్లా అనేసి పొయ్యి మీద పెడదాం. గ్యాస్ మీద పెట్టి మూత పెట్టి ఉడికించుకుందాము. ఆవగించి పెట్టుకుందాం. వాటర్ అంతా ఏం లేకుండా ఉడుకుద్ది అనమాట. ఈ రొయ్యలు చాలా రుచిగా ఉంటాయి. ఈ సైజు రొయ్యలు పెద్ద రొయ్యల కంటే ఈ రొయ్య బాగా రుచి అనమాట. ఒక 10 నిమిషాలు ఆగించుకొని దించుకుందాం. మూత పెట్టి స్టవ్ హైలో పెడదాం. నిమిషాలు అయిపోయింది, బాగా ఉడికినాయి అనమాట. తర్వాత పక్కన పెట్టుకొని ఇలాగే ఆవగించి పెట్టుకొని తర్వాత పోపు వేసుకుందాము. స్టవ్ కట్టేసుకొని ఈ వాటర్ అంతా పక్కన నుంచి పెట్టుకొని ముక్కల్ని సపరేట్ చేసుకుందాం. ఇలా చేసుకుంటే నీసు వాసన లేకుండా ఉంటుంది అన్నమాట. స్టవ్ కట్టేద్దాం. ఈ వాటర్ అంతా తీసి తేరు పట్టుకొని పక్కన పెట్టుకున్నాము. ఇంత వచ్చినాయి, వాటర్ అంతా ఏం లేదు. తర్వాత తాలింపు వేసుకుందాము. ఈ వాటర్ కూరలో పోసుకోవచ్చు అనమాట.
దీనిలోకి పక్కన తీసి పెట్టుకున్న ఉప్పుని వేస్తున్నాను. తర్వాత కారం ఒక స్పూన్ వేసుకుందాం చాలు. పచ్చిమిర్చి ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ. దీనికి కావాల్సిన మసాలాలు ఒక స్పూన్ వచ్చి ఇవి పదార్థాలు, 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ గసగసాలు, ఒక వెల్లుల్లి, కొబ్బరి ఇవి మాత్రం, అల్లం, ఒక 5 లవంగాలు, 2 చెక్క. వీటిని వేయించుకొని పొడి చేసి పెట్టుకున్నాము మసాలాని. వీటిని కట్ చేసుకొని మిక్సీ పట్టుకున్నాం మొత్తం మసాలా పేస్టు. తర్వాత బాండీలో ఆయిల్ పోసి ఇదిగో 2 గిద్దలు దీంతో పాటు 2 చిట్లు ఆయిల్ పోసాను, వేడెక్కుతుంది. తర్వాత ఈ ఆవాలు వేసుకుందాం, 1 స్పూన్ ఆవాలు. నెక్స్ట్ ఒక రెమ్మ కరివేపాకు. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలు. వీటిని మగ్గనిచ్చి తర్వాత ఎక్కువ మగ్గిన తర్వాత ఇక రొయ్యల్ని వేసేసుకుందాం. కొంచెం ఉప్పు కారం పట్టిన తర్వాత వాటర్ వేసుకుందాం. కిలో రొయ్య పప్పు అన్నమాట ఇది. వాటర్ ఉన్నాయి దీనిలో తీసి పక్కన తీసి పెట్టుకున్న వాటర్ ఉన్నాయి, అవి పోసేద్దాము. మొత్తం ఒకసారి కలిపెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకొని మసాలా ప్రిపేర్ చేసుకుందాం. వేయించిన ఈ ధనియాలని చెక్కలంగా వీటన్నిటిని మిక్సీలో పట్టుకొని పౌడర్ చేసుకున్నాము. తరువాత వెల్లుల్లి, కొబ్బరి, అల్లాన్ని తర్వాత వేసుకుందాం. మిక్సీ పట్టుకొని మసాలా చేసుకుందాం పేస్ట్. కూర ఉడికింది, మసాలా వేసుకుందాము. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నది పేస్ట్ని, మసాలా పేస్ట్ని కూరలో వేస్తాము. వేసి కలిపెట్టుకుందాం. మా పెద్ద అబ్బాయికి రొయ్యల కూర అంటే చాలా ఇష్టం, వచ్చినప్పుడల్లా అడిగి చేయించుకుంటాడు. ఒక 5 మినిట్స్ మసాలా పట్టనిచ్చి దించుదాము.
రొయ్యల కూర రెడీ అయిపోయింది, ఉడికింది. కొత్తిమీర వేసేసి దించుదాము. ఇంతే రొయ్యల కూర. టేస్టీ టేస్టీగా ఉండే ప్రాన్స్ కర్రీ రెడీ. ఇంకా దించేద్దాము, స్టవ్ ఆపేసేసి. కూర దించేసాం, స్టవ్ ఆపేసి. తయారు చేయటం అయిపోయింది. మా అబ్బాయి టేస్ట్ చూసి చెప్తాడు, పెద్ద అబ్బాయి. అశోక్, ఎలా ఉంది?
చాలా బాగుంది. సో ఎలా అంటే వండర్ఫుల్.
సరే, ఇది వీడియో. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.